Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ పెళ్ళిళ్ళ భోజనాల్లో వడ్డించే సాంబార్ రెసిపీ. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇలా చేసుకుంటే చిక్కగా గమగమా ఇస్తూ భలే ఉంటుంది సాంబార్. కమ్మగా నోరూరించే సాంబార్ సింపుల్గా చేయటానికి కొన్ని పద్ధతులు ఖచ్చితంగా ఉన్నాయి. అవి తూచా తప్పకుండా పాటిస్తే డెఫినెట్గా మీరు ఎప్పుడు చేసినా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ సాంబార్ని ఇంట్లోనే సింపుల్గా చేసేస్తారు. చేసిన రోజు ఇంట్లో వాళ్ళకి పండగే. మీరు కూడా సాంబార్ని రుచిగా చేసుకోవాలంటే ఈ రెసిపీని తప్పకుండా చివరి వరకు చూసి మేము చెప్పిన పద్ధతుల్ని పాటించి ట్రై చేయండి. రుచిని జన్మలో మర్చిపోలేరు, అంత గొప్పగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సాంబార్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్ కందిపప్పుని తీసుకొని శుభ్రంగా వాటర్తో కడిగి సరిపడా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిపోవాలండి. ఈలోపు సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్: ఒక మీడియం సైజ్ ఆలు, ఒక దోసకాయ, మూడు దొండకాయలు, రెండు చిన్న సైజ్ బెండకాయలు, మునక్కాయలు మీకు నచ్చినన్ని, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు క్యారెట్, ఒక ముల్లంగి, మూడు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా చూపించిన విధంగా తరిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చిన్న సైజువి కనుక నేను ఇన్ని వేసాను. ఒకవేళ పెద్దవి అయితే నాలుగు ఐదు వేస్తే సరిపోతాయి. కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఎండు కొబ్బరి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మసాలా పేస్ట్ గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. నాలుగు విజిల్స్ కంప్లీట్ అయ్యాక పప్పు పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిలోని వాటర్ని సపరేట్ చేసి ఈ పప్పుని పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని సపరేట్ చేసిన వాటర్లో వేసి ఉంచాలి. తర్వాత ఒక గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ వేసి కాసేపు ఫ్రై చేసుకొని రుచికి సరిపడా కారం వేసి పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే టమాటోస్, అలాగే చింతపండు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికాక ఇందులోనే ముందుగా తరిగిన మునక్కాయలు, ఆలు, దోసకాయ, దొండకాయలు, ముల్లంగి, క్యారెట్ వేసి ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టి ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికించుకోవాలి. నేను ఇప్పటి వరకు చేసిన ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేశాను. ఎప్పుడైనా సరే ఏ వంట అయినా నిదానంగా లో ఫ్లేమ్లో కుక్ చేసి చేసుకుంటే ఆ వంట రుచి చాలా బాగుంటుంది. ఓసారి అలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలా చేసుకుంటే ఆ వంట రుచే వేరు. చూడండి, సుమారు ఒక పది నిమిషాలకి ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఇంకా ఇందులోనే ముందుగా తరిగిన బెండకాయ ముక్కలు, అలాగే మ్యాష్ చేసుకున్న పప్పుని వేసి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కోసం అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి సాంబార్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు, వెజిటేబుల్స్ అన్నీ ఉడికాక వేస్తే ఈ సాంబార్ ఉడికేలోపు బాగా కుక్ అయిపోతుంది. అలా కాకుండా ముందుగా వెజిటేబుల్స్తో పాటు వేసుకుంటే మరీ మెత్తగా ఉడికిపోయి ఫ్లేవర్ రాదు. సాంబార్లో ఎప్పుడైనా సరే అన్ని వెజిటేబుల్స్ పంటికి తగులుతూ ఉంటేనే వాటి ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. అలా ఉంటేనే సాంబార్కి రుచి. చూడండి, ఓ ఐదు నిమిషాలకి సాంబార్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా ఇందులో two table spoon sambar powder వేసి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాము. అంతే, చాలా సింపుల్ కదండి. చూడండి ఎంత చిక్కగా, చూడటానికి యమ్మీగా, చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ని అన్నం, అప్పడాలు కాంబినేషన్లో కలుపుకొని తింటుంటే ఆ వెజిటేబుల్స్ పంటికి తగులుతూ ఆహా భలే ఉందండి ఆ రుచి. మీరు చాలా రకాలుగా సాంబార్ చేసుకోవడం వినే ఉంటారు, కానీ ఈ స్టైల్లో మా పద్ధతిలో ఓసారి చేసి చూడండి. ఆ తర్వాత ఇంకా సాంబార్ ఎప్పటికైనా ఇలాగే చేసుకోవాలని ఫిక్స్ అవుతారు. అంత నచ్చుతుందన్నమాట. ఇంకా టేస్ట్ ఏ లెవెల్లో ఉంటుందో మీరే ఊహించండి. అలాగే మీరు ట్రై చేశాక మీ అనుభవాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friend.